ఓం శ్రీ సాయిరామ్. భగవతత్వం గురించి తెలుసుకుందాం. ఈశ్వరుడు శ్వాసరూపంలో అందరి యందు సంచరిస్తూ ఉంటాడు. అన్ని విధాలుగా సంరక్షణ జరుపుతూ ఉంటాడు. కాలస్వరూపుడైన భగవంతుడు ఎల్లప్పుడూ మన ఇంట వెంట జంటగా ఉంటాడు. కానీ మనం భగవంతుని కోసము బయట ఎక్కడో వెతుకుతుంటాము. భగవంతునికి ఒక ప్రత్యేకమైన ఆకారం లేదు. ఆకారములన్నీ మనం కల్పించుకున్నవే. భగవంతునికి నాలుగు చేతులున్నాయని, అతడు శంఖ చక్ర గదా పద్మములను ధరించాడని మనం భావిస్తుంటాము. శంఖము శబ్దబ్రహ్మమునకు, చక్రము కాలచక్రమునకు, గద బలమునకు, పద్మము హృదయమునకు చిహ్నములు. ఇవన్నీ భగవంతుని హస్తగతమై ఉన్నాయని గుర్తింప చేయడానికే ఈ విధమైన ఆకారం కల్పించబడినది. అయితే అన్ని ఆకారముల కంటే మనుష్యాకారమే అత్యంత విశిష్టమైనది. కాబట్టి పరోపకార సంబంధమైన కర్మలను ఆచరించాలి. పంచేంద్రియాలను సద్వినియోగపరచుకోవాలి. హస్తస్య భూషణం దానం, సత్యం కంఠస్య భూషణం. ఇవే భగవంతునికి ప్రియమైనవి. ఇలాంటి విలువైన సమాజమైన సహజమైన భూషణములను విడిచిపెట్టడం చేతనే మానవుడు దూషణకు గురి అవుతున్నాడు. ఓం శ్రీ సాయిరామ్.